Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే బంగాళాదుంప ఫ్రై. చూడండి ఎంత బాగుందో, చాలా ఈజీ, చాలా సింపుల్ ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ లోపల మనం చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, పైన క్రిస్పీ క్రిస్పీగా మెత్తగా. ఇది ఎలా చేయాలనో రండి మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ బంగాళాదుంప ఫ్రై. ఎలా చేయాలనో వీడియోలోకి వెళ్ళి అయితే చూసేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. రండి చేద్దాం బంగాళాదుంప ఫ్రై. ఫ్రెండ్స్, ముందుగా బంగాళాదుంప ఫ్రైకి ఒక అరకిలో బంగాళాదుంపని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. మన ఇష్టం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఇలా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. సైడ్ డిష్గా చూడండి, ఒక అరకిలో బంగాళాదుంపని ఇలా కట్ చేసుకొని నీట్గా కడిగి ఉంచుకున్నాను. పోపు దినుసులు అయితే కొద్దిగా తీసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కొన్ని సన్నలుగా కట్ చేసుకున్నాను. అల్లము కొద్దిగా సన్నలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనకి ఫ్రైకి సరిపడా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ అవనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను, కొద్దిగా పావు టీ స్పూన్ ఫ్రెండ్స్. ఇందులోనే కొద్దిగా ఆవాలు వేసుకుందాము. ఆవాలు కూడా చిట్టపట్లాడినిచ్చి మనం బంగాళాదుంపని వేసేసుకుందాము. ఆవాలు చిటపట్లాడినిద్దాం. పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపని వేసుకుందాము. వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడంతా పసుపు వేసుకుందాం. సరిపడా కొద్దిగా పసుపు, ఇందులోనే కొద్దిగా సరిపడా మనకి తాలింపు సరిపడా సాల్టు వేసుకొని ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం అల్లము వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాము. ఇప్పుడే కనుక వేస్తే మాడిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల్లో మగ్గనిద్దాం. ఉప్పు పసుపు వేసాం కదా, మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చి చూద్దాము. చూడండి, బాగా పసుపు మనం ఉప్పు వేసాం కదా, బాగా ఇలా మగ్గిపోయింది. కొద్దిగా పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లము, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
పచ్చిమిర్చి ముందాడే వేస్తే మాడిపోతుందని నేను ఇప్పుడు వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా ఇలా మళ్ళీ ఇంకోసారి కలిపెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిద్దాము. తర్వాత మనము కారం అవి వేసుకుందాము. ఇప్పుడు ఇంకోసారి మూత పెట్టుకొని మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోసారి మూత తెచ్చొద్దాము. చూడండి, కొద్దిగా బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఇందులో సరిపడా కారం వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. చూసుకొని కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా కారము, ధనియాల పౌడర్ కొద్దిగా వేసుకుందాము. కొద్దిగా ధనియా పౌడరు వేసుకొని ఇంకోసారి బాగా తిప్పుకోవాలి. అంతా కలిసే వరకు ఇలా తిప్పేసుకొని మూత పెట్టుకుందాము ఫ్రెండ్స్. చూడండి, కారము మనం వేసిన ధనియా పౌడర్ అంతా బాగా ఇలా పట్టే వరకు కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మాడకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటుండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోసారి మూత తీసుకుందాము. చూడండి, బాగా కొద్దిగా కలర్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా బియ్య పిండి వేసుకుందాం, ఎందుకంటే క్రిస్పీగా వస్తుంది. బియ్య పిండి ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా ఇలా తిప్పేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బియ్య పిండి వేసాం కదా, చాలా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎక్కువగా ఫోర్స్గా కలపకూడదు, ఎందుకంటే బంగాళాదుంపలు విరిగిపోతాయి. విరిగిపోకుండా ఇలా నెమ్మదిగా తిప్పుకోవాలి. తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. అన్ని వైపులా కాలాలంటే బాగా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి, నెమ్మదిగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే విరగకుండా నెమ్మదిగా తిప్పుకున్నాను. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము దీనిపైన కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేసుకుంటే పుల్లగా అయిపోతుంది. నేనైతే ఒక అర స్పూన్ కంటే తక్కువ వేసుకున్నాను. ఇలా చల్లుకొని ఇంకోసారి బాగా ఇలా తిప్పుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ అంతా బంగాళాదుంపగా బాగా పట్టేటట్టు ఇలా తిప్పుకుంటూ ఉండాలి, విరగకూడదు. చూడు ఫ్రెండ్స్, విరగ విరగకుండా ఎంత బాగా కలిపెట్టుకున్నానో. ఇలాగే తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫోర్స్గా ఇలా తిప్పకూడదు, నెమ్మదిగా ఇలా తిరిగేసుకుంటూ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. అన్ని వైపులా క్రిస్పీగా ఒకేలాగా ఫ్రై అవుతుంది. చూడండి ఎంత బాగుందో. అయిపోయింది ఫ్రెండ్స్, మనకి బంగాళాదుంప ఫ్రై అయితే చూడండి ఎంత బాగుందో. ఇది సైడ్ డిష్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్నంలోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇది మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇది మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో అయితే తెలపండి. బాయ్. చాలా ఈజీగా చేసుకునే బంగాళాదుంప ఫ్రై అయితే రెడీ.
చేతకాని వాళ్ళు కూడా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. బాయ్.